హాయ్ వియర్స్, మీరు ఎంతగానో అభిమానించే మీ నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ఈ ఎపిసోడ్కి దిల్సుఖ్ నగర్లో స్టేట్ బ్యాంక్ కాలనీలో ఉన్న శారదా గారి ఇంట్లో అయితే ప్రస్తుతం మనం ఉన్నాం. ఆవిడకున్న ప్లేస్లోనే చాలా అందంగా ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఆకుకూరలు, ఫ్లవర్స్ కూడా చాలా రకాల ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. సో అంత అందంగా కూడా ఈవిడ గార్డెనింగ్ చేస్తున్నారు. మరి ఈ గార్డెనింగ్ చేస్తున్నప్పుడు ఆవిడకి ఏమైనా సమస్యలు ఎదురైనాయా, ఎప్పటి నుంచి గార్డెనింగ్ చేస్తున్నారు, ఏ విధంగా పండిస్తున్నారు ఈ కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ అనే విషయాలు కూడా మనం శారద గారిని అడిగే తెలుసుకుందాం. పదండి. సో హలో అండి, ఎలా ఉన్నారు?
హలో, బాగున్నాను.
సో చూస్తుంటే అర్థమైంది మీరు చాలా బాగున్నారు. ముందుగా అసలు ఈ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీరు ఏం చేస్తుంటారు?
నేను యాక్చువల్‌గా మెదక్ డిస్ట్రిక్ట్ అని తూప్రాన్ మండల్లో నేను హై స్కూల్ ప్రిన్సిపల్‌గా వర్క్ చేస్తున్నాను. 31 ఇయర్స్ నా సర్వీస్.
ఓ
అయితే రోజు నాకు అప్ అండ్ డౌన్ 150, 50, 75, 75 kilometres 150 అవుతాయి. మార్నింగ్ 6:30కి వెళ్ళి ఈవినింగ్ 8 o'clock వస్తాను.
ఓకే
దూరభారం తప్పదు. షిఫ్ట్ అవ్వలేను. అదే.
ఓకే, చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి మీకు.
రెస్పాన్సిబిలిటీకి పోస్ట్‌లో ఉన్నాను. తప్పదు. అక్కడ కూడా న్యాయం చేయాలి. సైమల్టేనియస్‌గా గార్డెనింగ్ అనేది నాకు పిచ్చి.
ఓకే, అవును, చూస్తుంటే తెలుస్తుంది.
బై బర్త్ నుంచి నాకు ఒక రకంగా ఉంది. కాకపోతే స్పెషల్‌గా terrace garden అనేది ఏంటంటే, అపార్ట్మెంట్ వచ్చిన తర్వాత అంటే కింద చెట్లు ఎలాగో సెల్లార్‌లో ఉన్నాయి. కాకపోతే కూరగాయలు పండించాలి. కూరగాయలు, ఆకుకూరలు మనకు సిటీలో వాటర్ మీద నమ్మకం లేదు. చాలా తెస్తారు కూరగాయలు వాళ్ళు.
అవును.
కానీ దాని మీద మనకు కొంచెం హెల్త్ కాన్షియస్ ఎక్కువ. బేసిక్‌గా యోగా ఇన్‌స్ట్రక్టర్‌ను. యోగా కూడా రెగ్యులర్‌గా చేస్తాను.
ఓ nice.
ఫుడ్ సిస్టమ్ అదంతా నాకు సిస్టమాటిక్‌గా ఉంటుంది కాబట్టి నేను దానికి అగ్నికి ఆజ్యం పోసినట్టుగా ఉంటుందని చెప్పేసి ఆకుకూరలు పండించుకోవాలని స్టార్ట్ చేశాను. ఆకుకూరలతో పాటు కూరగాయలు కూడా ఎందుకు పండించొద్దు అని కూరగాయలు, పళ్ళు ఇలా ఇలా అంచెలంచెలుగా 400 గజాల ప్లేస్‌లో 200 గజాలు మాత్రం నేను వాడుకుంటున్నాను. ఆ పక్కన ఎప్పుడైనా ఫంక్షన్స్ అవి చేసుకోవడానికి, అప్పడాలు, వడియాలు పెట్టుకోవడానికి ఉంటుందనేసి సగం ప్లేస్ వదిలేసుకున్నాను.
Okay ఓకే
ఇది ప్యూర్‌లీ నేనే చేసుకుంటాను. వాచ్‌మెన్ హెల్ప్ తీసుకోను.
okay.
ఎందుకంటే నాకు ఇవి బిడ్డల్లాగా.
సో అంటే అసలు ఓవరాల్గా మీ గార్డెనింగ్లో ఏమేమి మొక్కలు ఉన్నాయి మీ గార్డెన్లో?
అన్ని రకాలున్నాయమ్మా. ఆకుకూరగాయలతో పాటు కాయగూరలు, పళ్ళు, పువ్వులు కూడా పెట్టాను. ఎందుకంటే కొన్ని కింద అంత అంత ప్లేస్‌లో పెట్టారు కదా!
Flowers, yeah.
మరి ఇంకా పైనెందుకు ఎక్స్‌క్లూజివ్‌గా కూరగాయలు పెట్టొచ్చని అడుగుతారు ఇలా కొంతమంది. పోతే తెలుసు కదా! హనీ బీస్ వస్తుంటాయి. వాటికి అట్రాక్టివ్ కావడం కోసం మనము కొన్ని colourful flowers దీంట్లో హనీ తీసుకోవడానికి యెల్లో ఫ్లవర్స్, పింక్ ఫ్లవర్స్ కొంచెం డార్క్ కలర్స్ వాటికి ఎక్కువ అట్రాక్ట్ అవుతాయి.
Okay okay,
అందుకోసమే మధ్య మధ్యలో కొన్ని ఇలాంటివి కూడా పెట్టాను.
ఫ్లవర్స్ ఉన్నాయి. అవునండి, బాగున్నాయి. స్పెషల్గా మాట్లాడుకోవాల్సింది లోటస్ గురించి. సో నేను చూశాను లోటస్, అవి పెంచడానికి చాలామంది కష్టాలు ఎదుర్కొంటూ ఉంటారు, ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. మీరు ఎట్లా మేనేజ్ చేస్తున్నారు ఈ లోటస్ని?
అయితే ఇవన్నీ మాత్రం 7 ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేశాను.
ఓకే
అవి మాత్రం 5 ఇయర్స్ తర్వాత మొదలెట్టాననమాట. అంటే 7 ఇయర్స్ వీటికుంది, 5 ఇయర్స్ వాటికుంది ఏజ్.
ఓకే.
రెగ్యులర్‌గా అవుతుంటుంటాయి. కాకపోతే ఏంటంటే వాటికి కొంచెం బాగా శ్రమ చేయాల్సొస్తుంది.
ఆహాహా! ఓకే.
ఎవ్రీడే తీయమంటారు కొంతమంది వాటర్. కానీ ఎవ్రీడే నాలాంటి ఎంప్లాయీకి అసాధ్యం.
అవును.
అందువల్ల నేనేం చేస్తానంటే వీక్లీ వన్స్ మొత్తం వాటర్ అంతా తీసేసి అవేం పారేయాల్సిన అవసరం లేదు. ఆ వాటర్ బలమే కదా! ఆ వాటర్ వేరే వాటికి పోసేసి ఫ్రెష్ వాటర్ అందులో వేస్తుంటా.
ఓకే.
అవేంటంటే ఫ్లోటింగ్ కాకుండా అలా స్టాండర్డ్ ఉంటాయి కాబట్టి ఫ్రెష్ వాటర్ పోస్తుంటుంటే మనకి ఎక్కువ ఫ్లవర్స్ ఎప్పుడు మాక్సిమం ఉంటాయి.
సో మీరు 7 ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేశారన్నారు కదా! మరి అసలు ఫస్ట్ ఫస్ట్ మీరు వేసిన మొక్కలేంటి?
అదే నేను ఇందాక చెప్పాను కదా! ఆకుకూరల కాన్సెప్ట్.
ఆకుకూరలు వేసారు ఫస్ట్.
ఎందుకంటే మన సిటీలో చాలా వాటర్, మూసి వాటర్ అని కొంచెం హెల్త్ కాన్షియస్ ఉన్నది బావుండదు మనకు అనేసి ఆకుకూరలు స్టార్ట్ చేద్దామని చెప్పేసి చిన్న గ్రో బ్యాగ్స్ ఇవి మన హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళే.
ఓకే. ఓకే.
అక్కడే వాళ్ళ దగ్గర సబ్సిడీ ప్రకారంగా తెచ్చుకోవడం జరిగింది. తెచ్చేసేసుకొని ఇంక కంపోస్ట్ మా పాట్ మిక్సింగ్ అంతా నేనే తెచ్చుకొని, నేనే కలుపుకొని, నేనే వేసుకొని మొదలెట్టాను.
ఆహాహా!
ఆకుకూరలు తెలుసు కదా మనకు 7 టైప్ ఆఫ్ గ్రీన్ లీవ్స్ నా దగ్గర అవుతాయి. మెంతం కూర, తోటకూర, పుదీనా, కొత్తిమీర అనేది వెరీ కామన్. పొనగంటి కూర, బచ్చలి కూర, గంగవాయల కూర ఇవన్నీ 7, 8 రకాలయ్యేసరికి నాకు వీక్లీ డైలీ ఒక ఆకుకూరతో పాటు వేరే కూరగాయ. నాకు సక్సెస్‌ఫుల్ అనిపించింది.
ఓకే.
హస్బెండ్ కూడా ఏమన్నారు తెలుసా? తొందరగా ఉడుకుతున్నాయి, టేస్ట్‌లో మార్పు ఉంది ఇదివరకు ఇప్పటికి అన్నారు.
అవును. నేను అదే అడుగుదాం అనుకున్నా.
అది నాకు ఇన్‌స్పైర్ అయిపోయి నేనన్నాను, ఆకుకూరలోనే ఇంత హ్యాపీ ఎంజాయ్ చేస్తున్నాం కదా!
అంటే
Why should we plant other plants అని చెప్పేసేసి టమాటా, వంకాయ, మిరపకాయ మొదలెట్టాను.
ఓకే.
ఇప్పుడు టమాటాలు ఉంటాయి కదా! పుల్లగా ఉంటాయి, తొందరగా ఉడికిపోతాయి.
ఓకే. ఫ్రూట్స్ కూడా ఇప్పుడు ఏమేమి ఫ్రూట్స్ ఉన్నాయండి ఇక్కడ?
అయితే మనం టెర్రస్ గార్డెన్‌లో పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే వెయిట్ అనుకుంటాం కదా!
అవును.
అయితే వాటిని కూడా నేనేం చేశాను గ్రాఫ్టింగ్. అంటే ఇంచుమించు బోన్సాయి టైప్ అనమాట. అవి 3 ఫీట్ కంటే 4 ఫీట్ లాస్ట్ కంటే ఎక్కువ ఎత్తు ఎదగని పళ్ళను మొక్కలు తీసుకోవడం జరిగింది.
ఆహాహాహా! ఓకే.
ఇవి మనకు లక్కీగా మనం పెద్ద కష్టపడకుండగా ఎవ్రీ ఇయర్ మనకు నెక్లెస్ గార్డెన్‌లో లో మనకు ఇవి మేళాలు జరుగుతుంటాయి. మనకు తెలుస్తుంది, యాడ్స్ వస్తాయి, చూస్తాము. వెళ్ళేసేసి కార్‌లో వెళ్ళేసేసి చూసి బోన్సాయి అంటే terrace garden కావాల్సిన మొక్కలని వాళ్ళు మొదలే మనకు చెప్తారు. రాసి కూడా ఉంటుంది.
ఓకే. ఆ!
కాబట్టి అలా ఇది స్టార్ ఫ్రూట్ చాలా రకాలు ఉన్నాయి. స్టార్ ఫ్రూట్, దబ్బ నిమ్మకాయ అండ్ అవకాడా, ఎవ్వరు పెట్టని ఎప్పుడు కూడా చూడని అదేంటి సీమ చింతకాయ కూడా పెట్టాను.
ఓకే.
మన అంటే టెర్రస్ గార్డెన్‌కి సంబంధించిన గ్రాఫ్టింగ్ మొక్కలు హైట్ తక్కువ ఉంటాయి. క్రాప్ తొందరగా వస్తుంది.
ఇప్పుడు ఆ హైట్లో అవి ఆహాహా!
వచ్చేస్తాయి. ఇది మూడోసారి. ఐదో ఇప్పుడు లేదు.
రెడీగా ఉందా?
పూత వచ్చింది చూడండి. అక్కడ కనబడుతుంది.
పోతా. ఓకే.
పూత కనబడుతుంది అక్కడ.
It's okay. ఇంకా అయితే మరిన్ని ఇంకా వివరాల్లోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. సో ఈ నేలతల్లి కార్యక్రమంలో ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం. శారద గారు, అయితే ఆ మొక్కలు పెంచడంటే ఒక ఎత్తు అయితే మీరు మొక్కలు పెంచే కుండీలు కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అంటే మీ ఓన్గానే తయారు చేశారు ఇవన్నీ.
అవునండి. అయితే మామూలుగా అయితే అన్నీ మనము డబ్బు పెట్టి తీసుకోవాల్సి వచ్చింది.
ఓకే.
తర్వాత తర్వాత కాలక్రమాన నాకు ఏం ఐడియా వస్తూ పోయిందంటే, ఎన్నింటి ప్రతిదానికి ఇది ఎందుకని చెప్పి మొట్టమొదట ఆయిల్, మన 5 లీటర్స్ ఆయిల్ క్యాన్స్ ఉంటాయి కదా, స్వీట్ ఆయిల్, దాన్ని కట్ చేసి మొక్క పెట్టడం మొదలెట్టాను. అక్కడ ఉంది, మనం తర్వాత చూద్దాం. ఆ తర్వాత వాటర్ ప్లాంట్ నాకు నియర్ బై స్కూలు, నాకు నా ఫ్రెండ్స్ కొంతమంది దగ్గర వాటర్ ప్లాంట్స్ ఉన్నాయి పక్కన. అయితే ఏం చేశారనమాట, ఇవన్నీ అక్కడ పాత పడిపోతే అవి ఏమైపోతాయంటే వాళ్ళు వాడరు, అది దాన్ని వేస్టేజ్ కింద వేసేస్తారు. నాకు అనిపించింది వాటిని తీసుకొని వాటితో పైన హెడ్ తీసేసి ఎందుకు పెట్టకూడదు, డెప్త్ బాగానే ఉంటుంది కదా అని చెప్పేసి ఏం చేశాను అనమాట, ఇవన్నీ ఇది చూస్తున్నారు కదా ఇక్కడ అన్ని వరుసగా వాటర్ బబుల్సే.
ఓకే. ఓహోహో! అవును. వాటర్ క్యాన్స్ టైప్‌లోనే ఉన్నాయి.
హెడ్ తీసేసి ఏం చేసాను, హెడ్ని కూడా నాకు వేస్ట్ చేయాలనిపించలేదు.
సో
కొంతకాలానికి నాకు ఇంకొక ఐడియా వచ్చేసేసి హెడ్ని కూడా ఇందులో ఏదైనా క్రోటన్ లాంటిది ఎందుకు పెట్టకూడదు, మధ్యలో ఫౌంటైన్ లాగా అందంగా ఉంటుంది కదా అనేసి.
ఇది వాటర్ Can హెడ్డా?
వాటర్ కానీ హెడ్ ఇది, ఇవన్నీ Water cans.
ఓకే.
ఆ తర్వాత ఇవేమో మనం ఇల్లు కట్టుకున్నప్పుడు మిగిలిన పెయింట్ బాక్సెస్ ఉంటాయి కదా, న్యాచురల్గా అవైతే చాలామంది చేస్తున్నారు, కానీ ఈ బబుల్ను వాడడం అనేది చాలా తక్కువ.
ఓకే. అవును.
ఆ విధంగా
బబ్బులు కాదండి. ఫస్ట్ ఈ హెడ్ వాడడం అనేది ఇంకా తక్కువ. బట్ నేను అది హెడ్ అనుకోలేదు.
నేను ఈ head వాడడం కోసం నా హెడ్ను ఉపయోగించానండి.
వాటర్ can హెడ్ అనుకోలేదు. అవునవును. నిజంగా గ్రేట్ థింగ్ అండి. సో అయితే మరి కుండీల్లో చాలా మంది కుండీలో పెంచడం చూసాం. కానీ ఇలాగా వేస్ట్‌తో కూడా పెంచడం అనేది రేర్‌గా ఉంటది. మరి దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి? చాలా మంది కుండీలోనే పెంచడానికి ఇష్టపడుతూ ఉంటారు.
అవును,
డిఫరెన్స్ ఏంటి? అయినా అంటే మంచిగానే పెరుగుతాయా ఇందులో వేసినా కూడా?
ఓకే, బాగుంది.
గ్రో బ్యాగ్స్ కానీ
అయితే ఏంటంటే మనకు తెలిసినంత వరకు మట్టి తొట్టిలోనే మనకు చాలా షేప్స్, చాలా సైజెస్ ఉంటాయి.
సైజెస్ ఉంటాయి. అవును.
అయితే ఇప్పుడు మేడ కదా మనది, మిద్దె కదా, దాంతో నాకు ఏమనిపిస్తుంది అంటే ఇంత వీలైనంత వరకు లైట్ వెయిట్, అదే ఈవెన్ కంపోస్ట్ పాట్ మిక్స్ కానీ ప్లస్ తొట్లు కానీ వెయిట్లెస్గా ఉండాలని చెప్పేసి ఏం చేశాను, గ్రో బ్యాగ్స్ మన హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళే అక్కడి నుంచి తీసేసుకున్నాను.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఇంకోటి మట్టి తొట్లు కొంతకాలానికి ఏమవుతుంది, సపోజ్ మనకు సమ్మర్లో బాగా గాలి దుమారం వచ్చినప్పుడు కూడా కింద పడిపోయి పగిలిపోయే ఛాన్స్ ఉంది. ఇవి పగిలిపోవు, చిరిగిపోవు. ఇప్పుడు 8 years అవుతుంది ఈ గ్రీన్ బ్యాగ్స్ అవన్నీ తీసుకొచ్చి.
ఆహా! 8 ఇయర్స్ నుంచి కూడా.
8 years నుండి ఇవే మట్టి మారుస్తూ కంపోస్ట్ వేస్తూ మొక్క మారుస్తూ ఉన్నాను.
ఓకే. వావ్!
కానీ చూడండి కొత్తగా ఉన్నాయా లేదా, బిగ్ వన్ అయినా స్మాల్ వన్ అయినా అదే నాకు చాలా చాలా సంతోషం నచ్చుతుంది ఇది.
అదే అంటున్నా నేను 8 ఇయర్స్ అని, అందుకే అడిగా. ఓకే.
దీంట్లో కలర్స్ కూడా ఉంటాయి, మనం మొక్కలు కాబట్టి మొక్కలు ఇదిగో చూడండి, ఈ సైజు ఒకటి ఉంటుంది, ఇది ఒకటి ఉంటుంది, అది ఒకటి పెద్దది.
ఓకే. ఇవి హైట్ ఇంతేనండి?
హైట్ని బట్టి మన మొక్కను బట్టి హైట్ చాలా టైప్స్ ఉంటాయి.
సో అంటే మొక్క బట్టి మీరు హైట్ అదంతా వెడల్పు అంతా కూడా సెలెక్ట్ చేసుకుని పెట్టుకుంటారు మొక్క బట్టి.
మనం సెలెక్ట్ చేసుకోవడం పెట్టుకోవడం జరుగుతుంది.
సో గ్రేట్ థింగ్ ఏంటంటే మేడం గారు
చూసారా ఇక్కడ ఇదేంటి గుర్తుపట్టావా?
క్యాబేజ్.
క్యాబేజ్. ఇదే ఆకు కలర్లో, ఇదే ఆకు, ఇదే టైప్లో ఉంటుంది క్యాలీఫ్లవర్ కూడా. ఇప్పుడు మనకు cauliflower, cabbage, carrot, beetroot season కదా.
ఆహాహా! అవును.
కాలీఫ్లవర్ ఒక విడత అన్నీ అయిపోయాయి, మళ్ళీ మొన్న కొత్తగా పెట్టాను.
ఓకే.
క్యాబేజ్ మాత్రం ఇంకా రన్నింగ్ అవుతున్నాయి ఉన్నాయి.
అవుతుంది. ఓకే. ఆ టైర్లు కూడా మేడం గారు వదలలేదు. నిజంగా హెడ్ ఏమంటారు బాగా ఎక్కువ ఉపయోగించారనమాట.
మీకు ఇంకో విషయం చెప్పండి, ఇంకా మీరు గమనించింది ఇంకోటి ఉంది, అది సింటెక్స్ బాక్స్ పాడైపోతే దానికి కూడా నేను 2 భాగాలు 3 భాగాలు చేసి దాన్ని కూడా వాడుకున్నాను.
చాలా సో చాలా గ్రేట్ అండి నిజంగా. ఏంటి అంత పెద్ద దాంట్లో అంటే మీరు ఆకుకూరలు ఒకే దగ్గర కూడా వేసుకోవచ్చు కదా అట్లా అంత పెద్ద దాంట్లో.
వేయచ్చు అలా ఉంటుంది పెద్దగా. అలాంటి పెద్ద బౌల్ మా దాన్ని ఏం చేస్తానంటే నేను దాంట్లో చామలేస్తాను, చామగడ్డ.
ఓకే.
దానికి స్పేషియస్‌గా ఒకే జాతి, ఒకే చామగడ్డ మొక్కలే వేస్తాను. అది చక్కగా అందంగా అనిపిస్తుంది. నాకు ఆ వింగ్ నచ్చుతుంది ఫస్ట్.
ఆహాహా! మాకు కూడా నచ్చింది నిజంగా, చాలా చూడముచ్చటగా ఉంది గార్డెనింగ్ మొత్తం కూడా. అండ్ స్పెషల్లీ అండ్ ఇంకొకటి మెయింటెనెన్స్ అనేది చాలా ఎక్కువ ఖర్చు అవుతూ ఉంటుందా? ఎందుకంటే చాలా మంది పెంచుకోవడానికి కూడా ఆలోచిస్తారు, అమ్మో ఎక్కువ అవుతుందేమో, ఏమైనా సెపరేట్గా ఏమైనా కొని తీసుకొచ్చి వేయాలేమో, మెయింటెనెన్స్కి చూసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదా. సో ఎక్కువ ఖర్చు అవుతుందా ఈ గార్డెనింగ్ చేయించుకోవడానికి?
అయితే ఏంటంటే ఈ రోజుల్లో అపార్ట్మెంట్ సిస్టమ్ వచ్చి కూడా కొంతమందికి టైం లేదు, ఎంప్లాయీస్ అయ్యి కూడా తులసి మొక్కను మెయింటైన్ చేయడమే కష్టమవుతుంది. కాకపోతే ఏంటంటే ఒక గత 8 ఇయర్స్‌గా నేను ట్విన్ సిటీస్‌లో గార్డెనర్ ఎక్సలెంట్ ఎక్స్ గార్డెనర్‌కు అడ్వైజర్‌గా నేను వర్క్ చేస్తున్నాను.
ఆబ్వియస్లీ.
అయితే చాలామంది కొత్తగా పెట్టుకునే వాళ్ళు ఏం చేస్తుంటారు, ఫోన్ చేసి డౌట్స్ అది అడుగుతుంటారు.
ఓకే.
ఎట్ ఎనీ టైమ్ నేను మీటింగ్‌లో లేనప్పుడు మాత్రం ఎప్పుడైనా సరే నేను సజెషన్స్ ఇస్తాను.
సరే, ఓకే.
స్పెషల్‌గా కరోనా డేస్‌లలో ఒక ఒక కరోనా డేస్ అనేది నిజం చెప్పాలంటే ఒక మహమ్మారి భయంకరమైన మనల్ని అందరిని కుదిపేసింది.
అవునండి. ఆ భయంకరం రోజులన్నా అదే.
కాకపోతే ఏంటంటే మాలాంటి గార్డెనర్స్‌కి ఏంటంటే full of biryani, full of time అనమాట. ఆ రోజుల్లో వెచ్చించిన ఉత్సాహంతో కావాల్సినంత టైం ఇచ్చేసి నేనే కాకుండా చుట్టుపక్కల నా ఫ్రెండ్స్‌కి, నాకు తెలిసిన వాళ్ళకి ఒక 15, 7 మెంబర్స్‌కి నేను terrace garden స్టార్ట్ చేయించిచ్చాను ఆ రోజుల్లో.
ఓకే. ఆహాహా!
కొంతమందికేమో ఫోను ద్వారా, కొంతమందికి కొన్ని కొన్ని చుట్టుపక్కల కొన్ని కాలనీస్ ఉన్నాయి. వాళ్ళ ఇంటికి లైవ్‌గా వాళ్ళు ఎవరైనా వచ్చేసి తీసుకెళ్ళేవాళ్ళు.
ఓకే.
నేను అరేంజ్ చేపించేసి పాట్ మిక్సింగ్ కానీ, ఏ టైప్ ఆఫ్ మొక్కలు ఎక్కడ పెడితే బావుంటుంది, ఈ సీజన్ ఏంటి అనే విషయాలకు లోపు నేను స్వయంగా వెళ్ళి వాళ్ళకి సజెస్ట్ చేసి పెట్టించి రాగలిగాను. ఆ సాటిస్ఫాక్షన్ నాకు చాలా ఉంది.
ఓకే. ప్రిన్సిపల్ అంటే ఎంత రెస్పాన్సిబిలిటీసో అందరికీ తెలుసు.
ఆ!
బట్ ఇంత రెస్పాన్సిబిలిటీ ఉన్నప్పుడు కూడా అంత టైట్ షెడ్యూల్, ఇప్పుడు మార్నింగ్ 6 అన్నారు, ఈవినింగ్ 8 అంటున్నారు. ఇంత టైట్ షెడ్యూల్లో మరి మొక్కలకి వాటరింగ్ అనేది, మెయింటెనెన్స్ అనేది మీకు ఎలా సాధ్యపడుతోంది?
అంటే where there is way అన్నట్టు, ఎక్కడైతే మనసుంటే మార్గం ఉండదు అన్నట్టుగా నాకు ఇది ఒక నా నా లైఫ్‌లో ఒక పార్ట్ ఆఫ్ the అయిపోయింది.
అయిపోయింది ఒక పార్ట్ కింద. ఓకే.
పార్ట్ కింద అయిపోయిందనమాట చిన్నప్పటి నుంచి. terrace garden అనేది ఈ 8 ఇయర్స్ నుంచి. అంతకుముందయితే నేల మీదనే పండించుకునేదాన్ని.
ఆహాహా!
అయితే అంతకుముందు ఈ 200 గజాల్లో ఇల్లుండేది, 200 గజాల్లో open place.
ఓకే. అంతకుముందు Okay.
Creepers everything మొక్కజొన్నతో సహా.
సో అందుకే మీకు అదే బాగా.
అప్పుడు నేల మీద నాకు కంప్లీట్‌గా అవగాహన ఉంది. ఇంత అవగాహనలో కూడా నాకు స్వయం కృషి, నాకు స్వయం నాలెడ్జ్‌తో పాటు ఈ మన హార్టికల్చర్ డిపార్ట్‌మెంట్ వాళ్ళు అప్పుడప్పుడు పెట్టే ఈ మీటింగ్ ఉన్నాయి కదా! ట్రైనింగ్స్ అవి ఇవి. అక్కడ కూడా నేను వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళాక నేను బాగా ఏంటంటే కంప్లీట్ కమిట్ అయిపోయాననమాట.
ఓకే.
నాకు నా సబ్జెక్ట్ కదా! కొన్ని క్లాసెస్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సండే, సెకండ్ సాటర్‌డే, సండే కూడా వాళ్ళకి క్లాసెస్ అవుతుంటాయి. 1, 1 అవర్ అలా ఇవ్వడం కూడా జరిగింది. ఇంకా ఫుల్ టైము నేనేం చేయలేను. నాకు దొరికిన సమయంలో. ఏ ఏ రోజైతే సెలవొస్తుందో చూసుకుంటాను. నాకు డే టైమ్ నేను ఇక్కడ కేటాయించాల్సిన అవసరం లేదు.
ఆ రోజు
నాకు morning 5 to 8 and evening 5 to 7 వరకు నేను ఇక్కడ గడుపుతాను.
ఓకే.
ఆ టైంలో నేను ఇంట్లో వేరే పనులు అవన్నీ చేసుకోకుండా ఇక్కడ గడిపేస్తాను. మిగతా టైంలో నేను వేరే వేరే పనులు ఉంటాయి నాకు బయట రాయడాలు, ఏదైనా మీటింగ్ ఏదైనా ఉంటాయి కదా! ఇంట్లో పనులు కూడా. అలా వీటికి కావాల్సినంత సెలవు దొరికిందే వీటితో గడుపుతాను.
వీటికి ఇలా సేవ చేయబట్టి నేను ఈ విధంగా నేను గ్రీనరీగా పండించుకోగలుగుతున్నాను.
అవును, అన్ని రకాలు ఉండగలుగుతున్నాను.
కంపోస్ట్ నేనే తయారు చేసుకుంటాను.
అవును, కంపోస్ట్ గురించి అడుగుదాం అనుకున్నా.
మొక్క అది గడ్డి కలుపు అది తీయడం నేనే చూసుకుంటాను. పెస్ట్ వస్తే కూడా నేనే చూసుకుంటాను.
ఓకే.
వాచ్మెన్ మాకు అపార్ట్మెంట్ అన్న తర్వాత ఉంటారు. కాకపోతే నేను నాకు ఇష్టం కాబట్టి నా చేతితో చూసుకుంటాను అనమాట.
ఎవరి
మంచి చెడు కాయ పువ్వు అయ్యింది తీయడం, కొత్తది పెట్టడము. ఆ విధంగా నేను అంటే పడుకోవడాలు, కబుర్లు చెప్పుకోవడాలు, షాపింగ్లు తక్కువ.
సో శారద గారు, చాలా మందికి గార్డెనింగ్ పెట్టుకోవాలంటే చాలా ఎక్కువ మెయింటెనెన్స్, అంటే శ్రమే కాదు ఖర్చు కూడా అవుతుందేమో అని ఆలోచిస్తూ ఉంటారు. మీరు ఇన్వెస్ట్మెంట్ అంతా ఎంత అయింది, అలాగే మంత్లీ మెయింటెనెన్స్ కూడా అవుతూ ఉంటుంది ఎక్కువగా ఖర్చు అది నేను.
అయితే లో బడ్జెట్లోనే జరుగుతుంది. కొత్త మొక్కలు మనం తెచ్చుకుంటాం అన్నప్పుడు వాటికి మనం పెట్టుకుంటాం ఎంతో 250, 350 మనకు కావాలని తెచ్చుకుంటాం.
మొక్కకి.
ముఖ్యంగా కూరగాయల విషయంలో మాత్రము ఒకసారి మనము విత్తనాలు ట్రే ఉంటుంది కదా, దాంట్లో నేను నారు వేసుకుంటాను, వచ్చాక పెట్టేసేసుకుంటాను.
ఓకే.
కొత్తిమీర, మెంతం కూర, ఆకుకూరలకైతే సీడ్స్ మాత్రమే వేసుకుంటాము.
ఓకే.
ఒకసారి వేసిన సీడ్స్లో నేను ఏం చేస్తాను, ప్రతి మొక్కకు ఆకుకూర కానీ కాయగూర కానీ ఒక చెట్టును వదిలేస్తాను. అలాగే అది ముదిరిపోయి విత్తనం అయ్యేలా నాకు రొటేట్ అవుతూ ఉంటుంది. నాది నాకు, నాది నాకు వస్తూనే ఉంటుంది.
ఓకే. ఈ చిన్న పంట అయినా పెద్ద పంట అయినా పురుగులు అనేవి కంపల్సరీ, ఎక్కడ తప్పదు, ఖచ్చితంగా ఉంటాయి కన్ఫామ్గా.
పెస్ట్ అనేది
మరి దానికి ఇబ్బందులు ఎదురవుతాయి, పురుగులు అవి ఎక్కువ వస్తే పాడైపోవడం మొక్క అది, సో అలాంటివి జరుగుతూ ఉంటాయండి.
జరుగుతుంది. ఎక్కువ మట్టుకు ఏమవుతుందో కూరగాయలలో వంకాయకు, టమాటాకు బంక పురుగు అనేది వైట్ వైట్గా వస్తుంది న్యాచురల్గా. కాకపోతే మనము కంప్లీట్ ఆర్గానిక్ పరంగా చేసుకున్న కంపోస్ట్ వేస్తున్నాం కాబట్టి చాలా తక్కువ అయినా సరే వస్తుంది.
ఓహోహో,
ఎందుకంటే సీజన్స్ ఉంటాయి, హెవీ రెయిన్స్ ఉంటాయి, ఒకసారి జరుగుతుంటాయి.
ఉంటుంది. అవును.
అలాగా వేప ఆకును మొత్తం ఎండబెట్టేసి పౌడర్ చేసేసి చల్లేసి వస్తుంటాను.
వావ్.
ఆయిల్ లాగా ఏం చేయను, ఆ ఆకు అలా చల్లేసినా ఓకే అవుతుంది. ఇంకొకటి ఏంటంటే సెకండ్ ఏంటంటే పుల్లటి మజ్జిగ. పుల్లటి మజ్జిగని మనం ఒక్కొక్కసారి మన దగ్గర చాలా వేస్ట్ అవుతుంది.
వేస్ట్ అవుతుంది. అవును,
ఎందుకంటే మనము ఆ రోజు ఎక్కడైనా భోజనాలు చేస్తాము, అది ఎలా మిగిలిపోయి అలా ఉంటుంది కదా, దాన్ని కూడా వేస్ట్ చేయకుండా ఏం చేస్తాం, అదొక 3 or 4 days 5 days వరకు కూడా మనము ఫ్రిడ్జ్లో కాకుండా బయటే అదే ఏ గిన్నెలో అయితే ఉందో ఆ గిన్నెలో పెట్టేస్తాము.
మిగులుతుంది. కరెక్ట్. పులియబెట్టాలి. ఓకే.
మనకు ఒక మూలకు పెట్టేస్తాము. వాసన వచ్చినా పర్వాలేదు, కొంచెం ఫంగస్ రాకముందే 4-5 డేస్కి రాదు. దాన్ని డైల్యూట్ చేసేసి అది మళ్ళీ మిక్స్లో చేయకూడదు.
ఓకే.
అది డైల్యూట్ మనం బకెట్లో వేసేసుకొని బాగా డైల్యూట్ చేసేసి, నా దగ్గర ఇక్కడ చిన్న బాటిల్ ఉంది, బాటిల్కి హోల్ పెట్టేసేసాను, దాంతో స్ప్రే చేసి స్నానం చేయించేస్తాను ఏకంగా. చాలా సులువుగా రెండో రోజులు అది మాయ.
సో అలాగే ఇంకా కంపోస్ట్ గురించి వచ్చింది కాబట్టి, సో మీ ఓన్గా మీరే కంపోస్ట్ తయారు చేస్తానంటున్నారు. ఈ కంపోస్ట్ తయారు చేయడానికి ఏ విధంగా మీకు ఎలా తయారు చేస్తారు?
ఇక్కడ మనకు కంపోస్ట్ మేకర్ ఉంది చూడండి.
ఓహోహో.
ఇది ఒక బ్యూటిఫుల్గా కలర్ఫుల్గా ఉంటుంది. ఇందులో 2-3 రకాలు ఉంటాయి. గ్రీన్ ఆరెంజ్ బాగుంటుందని చెప్పేసి నేను సెలెక్ట్ చేసుకున్నా. ఇది మనకి ఇంకా హైదరాబాద్లో ఇంకా ఇది తయారవ్వలేదు.
ఓకే.
మ్యానుఫ్యాక్చర్ ఇది బెంగళూరు నుంచి. దీన్ని నేను బెంగళూరు నుంచి తెప్పించుకున్నాను.
ఆహాహా. ఇది స్పెషల్ కంపోస్ట్ గురించి.
స్పెషల్ కంపోస్ట్ మేకర్ అంటే కంపోస్ట్ మేకర్ అంటే సైమల్టేనియస్. ఇదిగో ఇవి ఎన్ని 7 హోల్స్ ఉంటాయి, 5 ఫ్లోర్స్ ఉన్నాయి. ఇంచుమించు ఈ దాంట్లో మనం ఒక 35 to 40 మొక్కలు మనం పెట్టుకోవచ్చు.
ఓకే.
Different different. నేనేం చేశానంటే గ్రీన్ లీవ్సే వేసేసాను అనమాట. అయితే ఏంటంటే ఇది ఏమవుతుందంటే ఇదిగో ఇక్కడ ఒక హోల్ ఉంటుంది.
ఓకే.
ఈ ఐదుటికి మనం మిక్స్ కలుపుతాం.
ఓకే.
దీంట్లో ఏం చేస్తామన్నమాట, వేస్టేజ్. వేస్టేజ్ అంటే కిచెన్ వేస్టేజ్, మనకు దేవుడి పువ్వులు అండ్ ఇది మన దేవుడి పువ్వులు మొత్తం ఎండిపోయినాయి.
ఓకే.
2 డేస్ అయితే ఎండిపోతాయి. పచ్చిగా వేసేటి కూరగాయలు తొక్కలు వేస్తాం మనము, పీలి కూరగాయల పీలి.
ఆహా! పువ్వులు అయితే ఎండిపోయిన వేస్తారు.
పువ్వులు అయితే మనకు న్యాచురల్గా ఒక రోజుకి ఎండిపోతాయి కదా పెట్టాక సాయంత్రం వరకు.
అవును. అలా వడిలిపోయినవి ఇవి.
అలా తడి పొడి అనేసి ఉంది కదా మనకు.
ఓకే.
ఇప్పుడు చూడు, ఇది కూరగాయల పీల్ ఏదైనా మనం పీల్ వేసేయచ్చు, తడి పొడి ఈ విధంగా.
ఓకే.
మళ్ళీ నా ఇంట్లో మొక్కలే, మన గార్డెన్లో చాలా ఆకులు అవి రాలిపోతాయి, చెట్టు తర్వాత రాలిపోతూ ఉంటుంటాయి కదా.
అవునవును. అవును.
దాన్ని కూడా ఏం చేస్తాము, అన్నీ తీసేసి ఇదిగో ఆ లీవ్స్ కూడా ఎండిన లీవ్స్ వల్లనే ఇంకా తొందరగా మన్యూర్ అవుతుంది అనమాట.
ఓకే. ఆ లీవ్స్ కూడా వేసేస్తారా? ఓకే.
ఇది ఫైనల్గా ఇవన్నీ చేసిన తర్వాత కూడా మనం ఏం చేయాలంటే మనం తయారు చేసిన కంపోస్ట్లోదే కొంత భాగము వేసేస్తే ఏమవుతుందంటే 20 డేస్లో అయ్యేది 15 డేస్లో అవుతుంది.
పైన. ఓకే.
ఒక లేయర్ కొంచెం మట్టి కొంచెం ఇది కలిపి మనం ఇలా వేసి పెట్టేస్తాం. దీంట్లో కూడా మనం పుల్లటి మజ్జిగ వేయచ్చు, ఎగ్ తొక్క కూడా వేయచ్చు, కాల్షియం ఇలా అది కూడా ఇలా అయిపోతుంది అనమాట.
ఓకే. ఆహాహాహా!
ఇది ఇంచుమించు ఒక 20 డేస్ are 15 డేస్కి ఒకసారి ఇక్కడ ఉంటుంది. ఇది తీసేస్తే మనకు గంపలు 7-8 గంపలు అలా వస్తాయి.
ఓకే.
ఒక దఫా కొన్ని మొక్కలకు ఇంకో మళ్ళీ నెక్స్ట్ చేసింది మళ్ళీ అలా వాడుతూ ఉంటాను.
మళ్ళీ అలా. ఓకే. అలా కంటిన్యూయస్ ప్రాసెస్‌గా వాడుతూనే ఆహాహాహా!
ఇన్ని నడుస్తూనే ఉంటాయి ఎవ్రీ 15-20 డేస్కి. సమ్మర్లో అయితే చాలా తొందరగా అయిపోతుంది, వింటర్లో కొద్దిగా, ఎందుకంటే కొద్దిగా తడిగా ఎక్కువ వెట్టుకుంటుంది కదా రైనీ సీజన్లో.
ఓకే. ఓకే.
అలా ఈ విధంగా మన వేస్టేజ్ మనకే శుభ్రంగా పనికొస్తుంది.
సో, నిజంగా ఇది అయితే కాన్సెప్ట్ చాలా బావుందండి. అంటే ఈ కంపోస్ట్‌కే స్పెషల్‌గా ఇలా ఇలా ఉండడం అనేది, అదే కంపోస్ట్ మేకర్ అనేది
కంపోస్ట్ మేకరే ఇంకా ఇది. దాంతోపాటు సైమల్టేనియస్గా మొక్కలు. ఇప్పుడు ఇక్కడ మనకంతా స్ప్రెడ్ అయిపోయిన ఈ ఎరువు అంతా వీటికి అయిపోయి ఫ్రెష్గా సూపర్గా తీసుకోవచ్చు.
ఫ్రెష్‌గా మన ఇది కూడా తీసుకోవచ్చు ఇక్కడ నుంచి. ఓకే. సో, నిజంగా బావుంది. అండ్ విత్తనాలు కూడా మీరు ఎట్లా ఇస్తారు? అంటే ఇప్పుడు విత్తనాలు ఉన్నాయి కదా!
ఇదిగో చూడు, ఇప్పుడు వదిలేసాను నేను, ఇది వదిలేసాను నేను తోటకూర.
ఓకే.
ఇంకా కాస్త ఎండిపోతుంది కదా, ఇలాగా తీసేసి జస్ట్ అలా స్ప్రెడ్ చేసి, అసలు మనం ఏమి చేయకుండా కానీ వాటర్ మనము చేసినప్పుడే టప్ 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 పడిపోతాయి, అలా కూడా స్ప్రెడ్ అయిపోతాయి.
ఆహాహాహా! ఓకే. ఆహాహా!
బచ్చలు కూడా అలాగే వదిలేస్తా. నాకు ఒక 10 మొక్కలు అయితే సరిపోతాయి కదా అని చెప్పేసి చెప్పాను కదా ఇందాక, ఎండిపోయా దాన్ని ఎండగొట్టేసేస్తా, పండించేస్తా, బాగా ఎండగొట్టేసేసి కొంచెం బూడిదలో కలిపేసేసి ఎండబెట్టేస్తా.
అలాగా.
బూడిదలో కలిపిన విత్తనం అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట.
ఓకే.
ఏ ఏ ఏ పెస్ట్ తర్వాత కూడా అవ్వదనమాట. అలా తయారు చేసుకునే ప్లేట్ ఉంటుంది కదా, ఇక్కడ ఉంది చూడు.
ఓకే. ఆ!
ఈ ప్లేట్లో నేను ఏం చేస్తాను, వేసేసుకుంటాను. వేసేసి ఒక మోస్తరు హైట్ అయిన తర్వాత తీసేసి పెట్టేసుకుంటాను.
ఓకే. ఈ ప్లేట్ సెపరేట్‌గా.
సపరేట్గా తెచ్చుకున్నాను అక్కడ నర్సరీలో ఉంటాయి కదా, ఊరికి అలా పడేస్తుంటారు, 2-3 తెచ్చుకున్నాను అలాగా.
ఆ! ఓకే.
ఇక్కడ పెట్టేసేస్తాను అనమాట.
ఓకే. ఆ!
క్యారెట్, బీట్రూట్ కూడా సీజన్లో
ఆహా! అవి కూడా. ఓకే.
అవి కూడా మనం నేను పండిస్తాను.
అంటే మిమ్మల్ని ఏం పండిస్తారు అనే దానికన్నా ఏం పండించను అని అడగడం బెటరేమో.
అయితే అదే పర్వంలో ఏం చేశానంటే 3 years back dragon fruit.
అన్నీ ఉంటున్నాయి. ఆ!
Dragon fruit అనేది మన ఇండియాలో చాలా ఈ మధ్య ఉధృతంగా వచ్చేసి చాలా తక్కువ.
okay. అవునండి. ఇప్పుడు వస్తుంది కానీ ఇంతకుముందు చాలా తక్కువ.
ఏదో ఫ్రూట్ సలాడ్లో చిన్న ముక్క వేసేవాళ్ళు, అది మనం ఐడెంటిఫై కూడా చేసేవాళ్ళం కాదు కానీ దాంట్లో 2 రకాలు ఉంటాయి.
తక్కువ. అవును. చేసేవాళ్ళం కాదు.
పైన పైన రెడ్గానే ఉంటుంది, లోపల వైట్ ఒకటి, రెడ్ ఒకటి ఉంటుంది.
రెడ్ ఒకటి ఉంటుంది. యా.
ఫస్ట్ ఏం చేశాను, ఇక్కడ నా దగ్గర ఉన్నాయి. ఫస్ట్ నేను ఒక మొక్క తెచ్చుకున్నాను మేళాలో. దాన్ని నేను కనీసము 1000 మొక్కలు చేశాను.
ఓకే.
మన ఇంట్లో డిఫరెంట్ ప్లేసెస్ పెట్టాను. నా సర్కిల్లో నా ఫ్రెండ్స్కి, నా రిలేటివ్స్కి మొక్క వచ్చేస్తుంది. కొద్దిగా టైం తీసుకుంటుంది కానీ మొక్క వచ్చేస్తుంది. ఆ విధంగా వాళ్ళు ఎంత నేనైనా అదే మీ గిఫ్ట్ అనుకోండి మీరు. నేను ఏ విధంగా కాకుండా అంటే అబ్బా ఇది నేను మీరు ఇంకా ఎలా చేసుకోండి, మీరు ఇంకా అలా చేసుకోండి. డ్రాగన్ అనేది రేరు, కాస్ట్లీ ఫ్రూట్, క్రేజీ అయిపోయింది మనకి ఈ మధ్య.
ఓకే. ఓకే.
అది మనం ఇంట్లో ప్లస్ that ఈ టెర్రస్ మీద.
న్యాచురల్గా. ఓకే.
ఆశ్చర్యపోయారు మన డిపార్ట్మెంట్ యాదగిరి సార్ గారే చాలా అసలు ఈ టెర్రస్ గార్డెన్లో అది దానికి ఒక ఐరన్ రింగ్ వేసి ఇలా స్ప్రెడ్ చేసి పండిస్తారు కదమ్మా, మరి నువ్వు ఎలా తట్టుకుంటున్నావు ఆ వెయిట్కి అది ఇదంటే, సార్ ఏదో సార్ మనసు ఉంటే మార్గం ఉంటుంది, కావాలనుకున్నాను, ఏదో పెట్టాను, చేసుకుంటున్నాను.
వావ్.
కాకపోతే నేను కొంతమంది ఫ్రెండ్స్కి ఇచ్చిన వాళ్ళు వాళ్ళ పొలాల్లో పెట్టుకొని పండించుకుంటున్నారు, నాకు ఫొటోస్ పెడుతుంటారు, చూస్తుంటాను. ఒక్కసారి ఇంత చిన్న మొక్కకే మనకు ఒకసారి 15-20 కాయలు అయ్యాయి. సెప్టెంబర్ దాకా, నవంబర్ దాకా సీజన్, జూన్ నుంచి స్టార్ట్ అవుతాయి.
ఓకే. ఆహాహా. ఓకే. ఉంటుంది.
ఇంకోటి రెడ్ది కూడా పెట్టుకున్నాను రీసెంట్గా, దాన్ని కూడా నేను స్ప్రెడ్ చేసి కింద కూడా 4-5 చోట్ల పెట్టుకున్నాను.
ఓకే. అయితే ఇంకా డిఫరెంట్ మొక్కల గురించి అయితే చూసే ముందు మరొకసారి ఒక షార్ట్ బ్రేక్ అయితే తీసుకుందాం. Stay tuned. Sharada గారు, మీరు ఇప్పుడు ఇందాక చెప్పారు చాలా డిఫరెంట్ మొక్కలు కూడా ఉన్నాయంటే డ్రాగన్ ఫ్రూట్ గురించి చెప్పారు, అలాగే ఇంకా ఉన్నాయన్నారు. సో ఇంకా ఏమేమి డిఫరెంట్ మొక్కలు ఉన్నాయి?
ఉన్నాయి ఇంకా చాలా. చూడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడు, ఇది కనబడుతుంది కదా, ఏంటమ్మా ఇది?
అయ్యా, నిమ్మకాయ.
ఇది స్వీట్ లెమన్, నీకు ఇస్తాను చూడు.
ఓకే.
ఇది దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే లోపలే కాదు లేయర్ కూడా తీయగా ఉంటుంది.
అంటే లేయర్తో పాటు తినేయచ్చా?
లేయర్తో పాటు సరదాగా చెట్లకు నీళ్ళు పోసి, పొద్దున్నే నీళ్ళు పోసాను, కడిగినట్టుగానే ఉంది, టెన్షన్ ఏం లేదు. చక్కగా తీయగా లేయర్తో పాటు తీయగా ఉంటుంది.
ఓకే. అంటే డైరెక్ట్గా ఇప్పుడు
తొక్కతో పాటు నమలేసి ఒక్కసారి చూడు, ఉందా? <laughs>
నిమ్మ టేస్ట్ కొంచెం తొక్క మీద ఉంది, లోపల చాలా డిఫరెంట్గా ఉంది తీయగా.
ఉంది, కానీ ఉంది. అదే దాని క్వాలిటీ.
బాగుంది బాగుంది.
దాంతోపాటు మనకు జీడి మామిడి ఉంది, పెప్పర్ ఉంది, స్పైసెస్ అయితే నా దగ్గర చాలా రకాలు ఉన్నాయి. బిర్యానీ ఆకుల్లో 4 రకాలు.
ఆహాహా.
అండ్ ఆల్ స్పైస్ అనేసి ఒకటి ఉంటుంది, అది కంప్లీట్గా కరివేపాకులాగా అన్ని కూరగాయలు వేసుకోవచ్చు. ఆల్ స్పైస్ దాంట్లో అన్ని కలిసి ఉంటాయి అన్నమాట, అన్ని విటమిన్స్ అన్ని స్పైసెస్ ఉన్నట్టు ఉంటాయి.
ఓకే.
అదొక వెరైటీ. పెప్పర్ ఉంది మన దగ్గర. మళ్ళీ చాలా రేర్, అది చాలా రేర్ అంటే వెనకటికి మన అమ్మ వాళ్ళు బాగా వాడేవాళ్ళు వావిలాకు అనేసి.
ఓకే.
అది మనం బాగా టైర్డ్ అయిపోయినప్పుడు వామ్ వాటర్లో వేడి నీళ్ళు వేసుకొని స్నానం చేస్తే పెయిన్స్ పోతాయి అంటారు. ఎస్పెషల్లీ బాలింతలకు అది ఆకు నీళ్ళల్లో వేసి ఆ నీళ్ళతో స్నానం చేస్తారు. నాకు డిఫరెంట్ అండ్ వెరైటీస్ అంటే నాకు చాలా ఇష్టం కదా. ఆ పర్వంలో నేను అది కూడా తెచ్చుకున్నాను. అప్పుడప్పుడు ఇక్కడ బాగా టైర్డ్ అయిపోయినప్పుడు కొన్ని ఆకులు తీసేసి వాటర్లో వేసి స్నానం చేస్తుంటాను.
కూరగాయలతో పాటు
దబ్బపండు, నిమ్మ, జీడి మామిడి ఇలా చాలా రకాలు మన దగ్గరున్నాయి.
ఓకే
ఆఖరికి ఫైనల్‌గా నేను చాలా గ్రేట్ అచీవ్‌మెంట్ ఏంటంటే, నేను రుద్రాక్ష కూడా పెట్టుకున్నాను. ఇన్ని చేశాను ట్రై, అదెందుకు చేయకూడదు అనేసి తెచ్చుకున్నాను. ఎదిగింది. కాయ వరకు ఇంకా రాలేదు.
ఓకే
అది ఒక పక్కకు చాటుగా ఒక పవిత్రంగా తులసిని ఎలా చూస్తామో అలా పెంచుకుంటున్నాను.
ఓకే. సో అలాగే అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఇప్పుడు సమ్మర్ వచ్చేస్తుంది, ఆల్మోస్ట్ వచ్చేసినట్టే ఉందనుకోండి.
ఆ! వచ్చేసింది.
సమ్మర్లో మొక్కలు పెరగడం అనేది చాలా ఏమంటారు ఒక అడ్వెంచర్ లాగే, పెంచడం అనేది అడ్వెంచర్ లాగే, పెరగడం అనేది చాలా కష్టంగా అనిపిస్తుంది. మరి ఈ సమ్మర్లో మీరు మొక్కలకి ఎటువంటి కేర్ తీసుకుంటారు అండ్ ఏ ఏ మొక్కలు ఎస్పెషల్ ఈ సమ్మర్లో పెంచుతారు?
అయితే మామూలుగా నేల మీద అంటే సెల్లార్‌లో ఉన్న వాటికే మనము ఎండాకాలంలో చాలా ప్రొటెక్టివ్‌గా ఉండాల్సొస్తుంది. అంటే వాటిని మనం ఏం చేస్తామంటే రోజు వాటరింగ్ చేస్తాము. అయితే ఇది మనకు టెర్రస్ పైన కాబట్టి మాక్సిమం ఏం చేస్తారు చాలామంది గ్రీన్ కవర్ కట్టుకుంటారు. అది స్టార్టింగ్‌లో 2 are 3 years ఉన్నప్పుడు నాకన్నీ ఈ పెద్ద మొక్కలన్నీ పళ్ళయి, కూరగాయలు, స్పైసెస్ అన్నీ చిన్నగున్నాయి.
అవును.
ఆ దశలో నేను జస్ట్ 2 ఇయర్స్ మాత్రము గ్రీన్ కవర్ కట్టుకున్నాను. ఆ తర్వాత నా మొక్కలు పెద్ద పెద్దగా అయిపోయాక తర్వాత నా ఈ పందిరి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు అన్నీ నేను తీగ మొక్కలు పెట్టాను.
ఓకే.
బీర, సోర, పుప్పడి, పొట్ల ఇవన్నీ పెట్టాను. ఇవన్నీ నాకు ఇప్పుడు వచ్చేస్తాయి. జస్ట్ నెక్స్ట్ మంత్ వరకు ఈ పందిరి ఉంది చూడు, కంప్లీట్ కవర్ అవుతుంది. అప్పుడు నాకు వీటికి అవసరం ప్రాబ్లమే లేదు నాకు. ఆ మొక్కలా పెద్దగా అయిపోయాయి. కాబట్టి రోజు వాటరింగ్ చేస్తాను. ఇంకా మే మంత్‌లో చాలా దారుణంగా ఉంది అనుకున్నప్పుడు ఏం చేస్తానంటే కొబ్బరి పీచు ఉంటుంది కదా! మామూలుగా షాప్‌లోకెళ్తాను. వెళ్ళేసి ఒక సంచి తెచ్చేసుకుంటాను. ఆ కొబ్బరి పీచు ఉంటాయి కదా! అవి ఒక్కొక్క మొక్కకి ఇలా ఇలా వేసేస్తాను.
ఆహాహా! ఓకే.
అది వాటర్ పోసినప్పుడు చలువ, అది కొబ్బరి ఇట్‌సెల్ఫ్ వెట్‌గా ఉంటుంది కదా! వాటర్ వాటర్ కదా! ఇప్పుడు దీంట్లో వేసేది కూడా కోకోపీట్ అనేది కూడా మేము వేస్తాం కదా! ఈ పాట్ మిక్సింగ్‌లో. Cocopeat, neem oil, neem cake ఇవన్నీ మేము వేస్తుంటాము. దాంట్లో అది స్పెషల్‌గా ఆ కొబ్బరి పీచులే ప్రతి అక్కడున్న మొక్కలకు అక్కడ కవర్ చేసేస్తాననమాట. కొన్ని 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 పెట్టేసి. ఆ కంప్లీట్‌గా వాటరింగ్‌లో ఎలా ముఖ్యంగా సమ్మర్‌లో ఆకుకూరలు ఎక్కువ పడతాయి.
సో సమ్మర్ అంతా కూడా అది కూల్గా ఉండిపోతుంది. అవును,
తీగలు ఎక్కువ వచ్చేస్తాయి. కాకరలు పిచ్చగవుతాయి. నాకు కంప్లీట్‌గా సమ్మర్‌లో కూడా నాకు ఏ మొక్క, ఏ కూరగాయ లేదు, రాదు, ఎండాకాలం కదా అని నేను చెప్పే అవసరమే లేదు.
ఇబ్బంది లేకుండా. Nice nice nice. So నిజంగా నైస్ అండి. ఇన్ని రకాల మొక్కలు, దాంతోపాటు ఇలాంటి స్పెషల్ ఇవి కూడా పెంచుతున్నారు. నిజంగా ఈ గార్డెనింగ్ గురించి మంచి మంచి మెలకువలు కూడా మా ప్రేక్షకుల కోసం చెప్పారు. Thank you so much.